Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జనరల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది సబ్స్క్రైబర్లు ఎడిటోరియల్ వీడియోలు చేస్తూనే కొన్నిసార్లు జనరల్ ఆర్టికల్స్ కూడా చేయమంటున్నారు కాబట్టి వారి కోసం ఈరోజు ఒక చిన్న జనరల్ ఆర్టికల్ అయితే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ముందుగా cricketer Virat Kohli offers prayers at Simhachalam temple. Cricketer Virat Kohli అనేటటువంటిది ఇక్కడ సబ్జెక్ట్. ఆఫర్స్ ప్రేయర్స్ ప్రార్థనలు జరిపారు. ఆఫర్స్ ప్రేయర్స్ అంటే ప్రార్థనలు చేశారు లేదా ప్రార్థనలు జరిపారు. ఆఫర్స్ అనేటటువంటిది ఇక్కడ V5లో ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి. Cricketer Virat Kohli offers prayers ప్రార్థనలు చేశారు ఎట్ సింహాచలం టెంపుల్, సింహాచలం ఆలయంలో. A day after India clinching the one day international cricket series against South Africa in Visakhapatnam, Team India star batter Virat Kohli visited Sri Varahalakshmi Narasimhaswamy temple at Simhachalam and offered prayers to the deity on Sunday. A day after India clinching the one day international cricket series against South Africa in Visakhapatnam. విశాఖపట్నంలో దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ సిరీస్ను భారత్ గెలుచుకున్న మరుసటి రోజు. ఏ డే ఆఫ్టర్ అంటే మరుసటి రోజు. ఇండియా క్లించింగ్, ఇండియా గెలుచుకుంది. ఇక్కడ క్లించింగ్ అంటే గెలుచుకుంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Clinching the one day international cricket series against South Africa in Visakhapatnam. విశాఖపట్నంలో దక్షిణాఫ్రికాతో జరిగినటువంటి వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ సిరీస్ను భారత్ గెలుచుకున్న మరుసటి రోజు Team India star batter Virat Kohli, ఇక్కడ ఇది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. Team India star batter Virat Kohli visited సందర్శించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Sri Varahalakshmi Narasimhaswamy temple at Simhachalam.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించారు. అండ్ మరియు ఆఫర్డ్ ప్రేయర్స్ పూజలు చేశారు. టు the deity ఆ దేవునికి లేదా ఆ దేవతకు పూజలు చేశారు. ఆన్ సండే ఆదివారం నాడు. He was accompanied by allrounder Washington Sundar, fielding coach T Dilip and staff from Andhra Cricket Association. He was accompanied అంటే అతనితో పాటు వచ్చారు. I was accompanied అంటే నాతో పాటు వచ్చారు. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. హీ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అకంపెనీడ్ అనేది V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బై చేత ఎవరు? Allrounder Washington Sundar, fielding coach T Dilip and మరియు స్టాఫ్ సిబ్బంది from Andhra Cricket Association. Deputy Executive Officer of Simhachalam Devasthanam S Radha, Assistant Executive Officer K Tirumaleswararao welcomed the former India captain along with other members. Deputy Executive Officer of Simhachalam Devasthanam S Radha, Assistant Executive Officer K Tirumaleswararao. ఇది సబ్జెక్టు. సింహాచలం దేవస్థానం డెప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి రాధా, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి కె తిరుమలేశ్వరరావు వెల్కమ్డ్ స్వాగతించారు. ఇది V2లో ఉంది. వెల్కమ్డ్ అనేది verb 2. The former Indian captain along with other members. భారత మాజీ కెప్టెన్ను ఇతర సభ్యులతో స్వాగతించారు లేదా స్వాగతం చెప్పారు. భారత మాజీ కెప్టెన్ను ఇతర సభ్యులతో స్వాగతించారు. విత్ అంటే తో, అదర్ మెంబర్స్ ఇతర సభ్యులు, ఇతర సభ్యులతో స్వాగతించారు. Kohli embraced the Kapastambha sacred pillar and then took darshan of the presiding deity where he offered special prayers. Kohli embraced, Kohli అనేటటువంటిది ఇక్కడ సబ్జెక్ట్. ఎంబ్రాస్ హత్తుకున్నారు లేదా ఆలింగనం చేసుకున్నారు. ద కప్పస్తంభ లేదా సాక్రెడ్ పిల్లర్, ఆ పవిత్రమైనటువంటి స్తంభాన్ని. ఇక్కడ సాక్రెడ్ పిల్లర్ ఆ పవిత్ర స్తంభాన్ని కప్పస్తంభ అంటారు. ఇక్కడ సింహాచలం దేవస్థానంలో ఆ దేవస్థానాన్ని ఆలింగనం చేసుకున్నారు. ఎంబ్రాస్డ్ అంటే ఆలింగనం చేసుకోవడం, EMBRACE embrace. And మరియు then took darshan of the presiding deity where he offered special prayers. Then అప్పుడు లేదా ఆపై, took darshan of the presiding deity, then ఆపై ప్రధాన దేవతను దర్శనం చేసుకున్నారు. టేక్ దర్శన్ అంటే దర్శనం చేసుకోవడం, టుక్ దర్శన్ అంటే దర్శనం చేసుకున్నారు. ఆఫ్ the presiding deity, ప్రధాన దేవతను, ప్రిసైడింగ్ అంటే ప్రధాన, డీటీ అంటే దేవత లేదా దేవుడు. Where he offered special prayers, ఎక్కడైతే ప్రత్యేక పూజలు చేశారో అక్కడ ఆ ప్రధాన దేవతను లేదా ప్రధాన దేవుణ్ణి దర్శనం చేసుకున్నారు. వేర్ అనేటటువంటిది ఇక్కడ relative pronoun. After the darshan, Vedic scholars blessed the visitors with Veda Ashirvachanam accompanied by Nadaswaram and Vedic chants. After the darshan, దర్శనం తర్వాత, వేదిక్ స్కాలర్స్ వేద పండితులు, బ్లెస్డ్ ఆశీర్వదించారు. ఇక్కడ బ్లెస్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The visitors ఆ సందర్శకులను, విత్ వేద ఆశీర్వచనం accompanied by nadaswaram and Vedic chants, వేద ఆశీర్వచనంతో పాటు నాదస్వరం మరియు వేద మంత్రోచ్చారణలతో సందర్శకులను ఆశీర్వదించారు. Accompanied by nadaswaram and Vedic chants అంటే వాటితో పాటు నాదస్వరం మరియు వేద మంత్రోచ్చారణలతో సందర్శకులను ఆశీర్వదించారు. On behalf of the Simhachalam Devasthanam, Virat was honoured with Swamivari Seshavastram as well as the deity's portrait and prasadam. On behalf of the Simhachalam Devasthanam, Simhachalam Devasthanam తరపున విరాట్ వాజ్ హానర్డ్ విత్ స్వామివారి శేషవస్త్రం as well as deity's portrait and prasadam. విరాట్ను స్వామివారి శేషవస్త్రంతో పాటు దేవత చిత్రపటం మరియు ప్రసాదంతో సత్కరించారు. విరాట్ వాజ్ హానర్డ్ అంటే విరాట్ సత్కరించబడ్డారు లేదా విరాట్ని సత్కరించారు. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆనర్ అంటే సత్కరించడం, విత్తో స్వామివారి శేషవస్త్రం, స్వామివారి శేషవస్త్రంతో, యాజ్ వెల్ యాజ్ వాటితో పాటు the deities portrait ఆ దేవత లేదా దేవుని యొక్క చిత్రపటం, అండ్ ప్రసాదం. ఇక్కడ యాజ్ it ఈజ్గా ప్రసాదం అని రాయడం జరిగింది, ఎందుకంటే ఇది మనం వాడేది బ్రిటిష్ లాంగ్వేజ్ కాబట్టి అక్కడ ప్రసాదాలు అవి ఏమీ ఉండవు కాబట్టి ఈ ప్రసాదానికి ఇంకొక మీనింగ్ లేదు కాబట్టి మనం యాజ్ it ఈజ్గా ప్రసాదం అని ఇక్కడ రాస్తున్నాం. కొన్ని పదాలు బ్రిటిష్ వారు వాడరు కాబట్టి మనం ఇలా మన తెలుగు భాషలోనే రాసుకుంటూ ఉండాలి. A number of devotees who saw Kohli on the temple premises were taken by a surprise. A number of devotees అనేక మంది భక్తులు, who saw Kohli ఎవరైతే కోహ్లీని చూశారో వారే అనేక మంది భక్తులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది.
కోహ్లీని చూసిన అనేక మంది భక్తులు ఆన్ the temple premises ఆలయ ప్రాంగణంలో, ప్రిమిసెస్ అంటే ప్రాంగణం, were taken by a surprise. ఇది ప్యాసివైజ్లో ఉంది. వర్ టేకెన్ బై సర్ప్రైజ్ అంటే ఆశ్చర్యానికి గురయ్యారు. A number of devotees who saw the Kohli on the temple premises అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, టేకెన్ అనేది V3, by a surprise ఆశ్చర్యానికి గురయ్యారు. Fans captured him on their mobile phones. Fans అభిమానులు, క్యాప్చర్డ్, క్యాప్చర్డ్ అంటే ఫోటోలు తీశారు, హిమ్ అతనిని, ఆన్ their mobile phones వారి మొబైల్ ఫోన్లలో విరాట్ కోహ్లీని ఫోటోలు తీయడం జరిగింది. The videos of Kohli at Simhachalam have gone viral on social media. The videos వీడియోలు, ఆఫ్ కోహ్లీ కోహ్లీ యొక్క వీడియోలు, ఎట్ సింహాచలం సింహాచలం దేవస్థానంలో ఉన్నటువంటి కోహ్లీ వీడియోలు, have gone viral on social media social మీడియాలో వైరల్ అయ్యాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The videos of Kohli at Simhachalam అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వెర్బ్, గాన్ అనేది V3, viral on social media. ఇలా మీరు ప్రతిరోజు మీకు సమయం లేకపోతే చిన్న ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.